ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం అండి. మరో రెండు రోజుల్లో వృషభరాశి వారి జీవితంలో ఒక అపూర్వమైన, అద్భుతమైన, చారిత్రాత్మకమైన సువర్ణాధ్యాయం ప్రారంభం కాబోతుంది. గడిచిన కాలమంతా మీరు అనుభవించిన వేదన, పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, మీరు చవిచూసిన నష్టాలు, మీ వెనక జరిగిన కుట్రలు, మిమ్మల్ని చూసి నలుగురు నవ్విన హేళనలు, వీటన్నింటికీ ఆ భగవంతుడు ఒక్కసారిగా ఒకే ఒక్క సంఘటనతో సమాధానం చెప్పబోతున్నాడు. ఈ మాటలు వింటుంటేనే మీ రోమాలు నిక్కబొడుచుకోవటం నాకు తెలుసు. మీ గుండె వేగంగా కొట్టుకోవటం నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది మీ జీవిత సత్యం, త్వరలో జరగబోయే వాస్తవం. మీ జీవితంలోకి ఒక ఊహించని అద్భుతం, ఒక అద్వితీయమైన మార్పు ప్రవేశించబోతుంది. అయితే ఇక్కడే మీరు ఒక అత్యంత కీలకమైన విషయాన్ని గమనించాలి. మీ జీవితంలోకి ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే ఒక వ్యక్తి అడుగు పెట్టబోతున్నారు. లేదా ఇప్పటికే మీ జీవితంలో ఉండి వారి ప్రాముఖ్యత ఇప్పుడు మీకు తెలియబోతుంది. ఆ వ్యక్తితో మీకు ఏర్పడబోయే అనుబంధం గురించి మీరు పూర్తిగా తెలుసుకుంటే మీరు ఆశ్చర్యంతో నివ్వెరపోవటం ఖాయం. వారి రాక మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పబోతుంది? వారి వలన మీకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా? వారితో ఎలా మెలగాలి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవటం మీ భవిష్యత్తుకు అత్యంత అవసరం. అందుకే మీరు ఎన్ని పనుల ఒత్తిడిలో ఉన్నా, ఎంతటి మానసిక ఆందోళనలో ఉన్నా దయచేసి ఒక పావుగంట సమయాన్ని మీకోసం, మీ భవిష్యత్తు కోసం కేటాయించండి. ఈ మాటలు వినటం వలన మీకు వంద శాతం లాభమే కలుగుతుంది తప్ప ఒక శాతం కూడా నష్టం వాటిల్లదని నేను చెబుతున్నాను. నిజంగా మీకు దైవానుగ్రహం, మీ పూర్వపు పుణ్యఫలం ఉంటే తప్ప ఈ మాటలు మీ వరకు చేరవు. ఆ భగవంతుడే మిమ్మల్ని చేయి పట్టుకుని ఈ కష్టాల సముద్రం నుండి ఒడ్డుకు చేర్చాలని ఈ సమాచారాన్ని నా ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్నాడు. కాబట్టి ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా, మధ్యలో ఆపకుండా ప్రతి పదాన్ని శ్రద్ధగా చివరి వరకు వినండి. ఈ మాటలు మీ భవిష్యత్ జీవితానికి ఒక దిక్సూచిలా, ఒక రక్షణ కవచంలా పనిచేస్తాయి. ముఖ్యంగా నేను చెప్పబోయే ఒక నిర్దిష్ట వ్యక్తి విషయంలో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే జీవితంలో ఎప్పటికీ కోలుకోలేని దెబ్బతినే ప్రమాదం పొంచి ఉంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడు మీకు మా వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రంలో పన్నెండు రాసులు ఉన్నప్పటికీ ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక విలక్షణమైన స్వభావం, ఒక ప్రముఖులుగా గుర్తింపు ఉంటాయి. ఈ కోవలో వీరికి కూడా ఒక విశిష్టమైన, అత్యంత శక్తివంతమైన, అత్యంత రహస్యమైన గుర్తింపు ఉంది. వీరి మనసును, వీరి జీవితాన్ని పూర్తిగా అర్థం చేసుకోవటం సృష్టికర్తైన బ్రహ్మకు కూడా అంత సులభం కాదంటే అతిశయోక్తి కాదు.
మీ బాల్యం చాలా వరకు బాధ్యతల మధ్య, కష్టాల మధ్య నలిగిపోయి ఉంటుంది. అందుకే మీలో చాలా మందికి పూర్తి స్థాయిలో బాల్యాన్ని ఆస్వాదించే అదృష్టం దక్కలేదు. ఎవరైనా మీతో కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు, మీ మనసు వెన్నలా కరిగిపోతుంది. ఆ ఒక్క ప్రేమ మాట కోసం, ఆప్యాయత కోసం మీరు ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. చిన్నప్పటి నుండి మీరు కోరుకున్నది, మీరు ఆశపడింది కేవలం నిస్వార్థమైన ప్రేమ మాత్రమే. ఈ సున్నితమైన మనస్తత్వమే కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరుస్తుంది. ఇతరులు మిమ్మల్ని మోసం చేయటానికి ఒక అవకాశంగా మారుతుంది. వీరిలో జాలి, దయాగుణం చాలా ఎక్కువ. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారని తెలిస్తే చాలు, వారి కష్టం చూడలేరు. తమకున్నా లేకపోయినా తమ శక్తికి మించి వారికి సహాయం చేయటానికి ముందుకు వస్తారు. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటమే నిజమైన మానవత్వం అని బలంగా నమ్ముతారు. ఈ మంచి గుణం వల్ల కొన్నిసార్లు మీరు తీవ్రమైన ఆర్థిక, మానసిక ఇబ్బందులు కూడా పడతారు. మీరు సహాయం చేసిన వారే మీకు వెన్నుపోటు పొడిచిన సందర్భాలు మీ జీవితంలో లెక్కలేనన్ని ఉన్నాయి. మీరు ఎంత మంచివారో, ఎంత సున్నిత మనస్కులో మీ చుట్టుపక్కల ఉన్న ప్రపంచం అంత కఠినంగా ఉంటుంది. మీరు ఎవరినైతే నా వాళ్ళు, నా ప్రాణమని మీ గుండెల్లో పెట్టుకుంటారో సరిగ్గా వాళ్ల చేతిలోనే మీరు ఎక్కువగా మోసపోతారు, అవమానాలకు గురవుతారు. జీవితంలో మీరు పుస్తకాల ద్వారా, ఉపాధ్యాయుల ద్వారా నేర్చుకున్న పాఠాల కన్నా మీరు ప్రాణంగా నమ్మిన మనుషులు నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. ప్రతి మోసం మీకు ఒక కొత్త పాఠాన్ని నేర్పింది. ప్రతి అవమానం మిమ్మల్ని మరింత బలవంతులుగా మార్చింది. అయితే అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే, ఇంతటి మంచి మనసును మీరు మీ సొంత కుటుంబ సభ్యుల చేతిలోనే, మీ రక్త సంబంధికుల చేతిలోనే ఎక్కువగా మోసపోయి ఉంటారు. ఇక మనం మొదట చెప్పుకున్నట్లు ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం ఎలా మారబోతుంది, ఆ వ్యక్తి ద్వారా మీరు పొందబోయే అదృష్టం ఏంటి, ఆ ఊహించని సంఘటనలు ఎలా జరగబోతున్నాయి అనే అత్యంత కీలకమైన విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాబోయే నాలుగు రోజుల్లో ఏ రోజైనా సరే మీకు ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే బలమైన అవకాశం ఉంది. ఈ పరిచయం చాలా సాధారణంగానే ఒక బస్సు ప్రయాణంలోనో, ఒక ఫంక్షన్ హాల్లోనో లేదా ఏదైనా కార్యాలయంలోనో మొదలవ్వచ్చు. కానీ ఆ వ్యక్తి మీ జీవితంలో ఒక అత్యంత కీలకమైన పాత్రను పోషించబోతున్నారు. ఆ కొత్త వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి సలహాలు, వారిచ్చే సూచనలు మీ జీవిత గమనాన్ని మార్చేస్తాయి. మీరు పరిష్కరించలేక సతమతమవుతున్న ఒక పెద్ద సమస్యకు వారు చాలా సులభమైన పరిష్కారాన్ని చూపుతారు. మీకు వారికి మధ్య ఏర్పడే ఆ బంధం, అది స్నేహబంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, లేదా గురు శిష్య బంధం కావచ్చు, అది చాలా బలంగా శాశ్వతంగా నిలిచిపోతుంది. వారు మీ జీవితంలో ఒక మంచి శ్రేయోభిలాషిగా, ఒక మార్గదర్శిగా మిగిలిపోతారు. వారిని పంపినందుకు మీరు జీవితాంతం ఆ భగవంతునికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఈ కొత్త వ్యక్తితో పరిచయం మీ జీవితంలో అనూహ్యమైన సానుకూలమైన మార్పులను తీసుకురావటానికి ఒక బలమైన కారణంగా నిలుస్తుంది. అంతేకాకుండా మీ జీవితంలోకి ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే ఒక వ్యక్తి ప్రవేశించే అవకాశం చాలా బలంగా ఉంది.
ఈ ఎస్ అక్షరం పేరు గల వ్యక్తి వలన మీ జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు, శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావటం ఒక యోగంగా, ఒక అదృష్టంగా భావించాలి. ఆ వ్యక్తి మీ వ్యాపార భాగస్వామి కావచ్చు, మీ ఉన్నతాధికారి కావచ్చు, మీ స్నేహితుడు కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామి కావచ్చు. వారితో పంచుకున్న ప్రతి మాట, ప్రతి ఆలోచన మీకు అఖండమైన విజయాన్ని తెచ్చిపెడుతుంది. వారి సాంగత్యం మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, కీర్తి ప్రతిష్టలను తీసుకువస్తుంది. కాబట్టి ఎస్ అక్షరంతో పరిచయమయ్యే వ్యక్తులతో స్నేహంగా మెలగండి, వారిని గౌరవించండి. అదే సమయంలో ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులతో మాత్రం కొంచెం కాదు, చాలా జాగ్రత్తగా మెలగటం మంచిది. నేను ఆ అక్షరం పేరున్న వారందరూ చెడ్డవారని చెప్పటం లేదు, దయచేసి అపార్థం చేసుకోకండి. కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో ఈ అక్షరం పేరు గల వారి వల్ల కొన్ని చికాకులు, అపార్థాలు, నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇప్పటికీ మీ జీవితంలో అలాంటి వ్యక్తి ఉంటే వారి విషయంలో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తి మీ దూరపు బంధువుల్లో కావచ్చు, మీ చుట్టుపక్కల వారు కావచ్చు, లేదా మీతో కలిసి పనిచేసే సహోద్యోగి కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు మీ కుటుంబ సభ్యులు కారు, బయటివారు మాత్రమే. ఈ ఎస్ అనే వ్యక్తి చూడటానికి చాలా మంచివారిలా, మిమ్మల్ని ఎంతగానో అభిమానించే వారిలా కనిపిస్తారు. మీ మీద అపారమైన ప్రేమను, గౌరవాన్ని నటిస్తారు. మీ నాయకత్వ లక్షణాలను పొగుడుతారు. మీ గొప్పతనం గురించి పది మందిలో గొప్పగా చెబుతారు. వీరి మాటలకు, వీరి ప్రవర్తనకు మీరు ఇట్టే ఆకర్షితులవుతారు. ఆహా, నన్ను నా వ్యక్తిత్వాన్ని ఇంత బాగా అర్థం చేసుకున్న మనిషి దొరికారని మీరు మురిసిపోతారు. మీరు వారిని గుడ్డిగా నమ్మటం ప్రారంభిస్తారు. మీ వ్యక్తిగత విషయాలను, మీ కుటుంబ సమస్యలను, మీ ఆర్థిక ఇబ్బందులను, మీ భవిష్యత్తు ప్రణాళికలను అన్నింటినీ వారితో పంచుకుంటారు. వారు మీ ఆత్మబంధువుగా, మీ శ్రేయోభిలాషిగా భావిస్తారు. ఇక్కడే మీరు జీవితంలో అతిపెద్ద పొరపాటు చేయబోతున్నారు. ఎస్ అనే వ్యక్తి మీ మంచితనాన్ని, మీ నమ్మకాన్ని అలుసుగా తీసుకుని మిమ్మల్ని తమ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోవటం ప్రారంభిస్తారు. ముందుగా ఆర్థికంగా మిమ్మల్ని దెబ్బతీయటానికి ప్రయత్నిస్తారు. ఏదో ఒక కష్టం వచ్చినట్లు అత్యవసరమని చెప్పి మీ దగ్గర పెద్ద మొత్తంలో డబ్బు సహాయం అడుగుతారు. డబ్బు తీసుకున్న తరువాత ఇస్తానన్న సమయానికి ఇవ్వకుండా మిమ్మల్ని నెలల తరబడి, సంవత్సరాల తరబడి తిప్పుకుంటారు. దీనివల్ల మీరు ఆర్థికంగా నష్టపోవటమే కాకుండా మానసికంగా తీవ్రమైన వేదనకు గురవుతారు. మీ మంచితనాన్ని వాడుకుంటున్నారని మీకు అనిపించిన మరుక్షణమే వీరిని మీ జీవితం నుండి దూరంగా పెట్టండి. వారిని దూరం పెట్టడం వలన మీరు తాత్కాలికంగా బాధపడొచ్చేమో కానీ భవిష్యత్తులో జరగబోయే అతిపెద్ద నష్టం నుండి, అవమానం నుండి మిమ్మల్ని మీరు కాపాడుకున్న వారవుతారు. ఇక మీరు జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులను అధిగమించి విజయం వైపు పయనించటానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. ఈ పరిహారాలను శ్రద్ధగా, నమ్మకంతో ఆచరించడం ద్వారా గ్రహాల అనుకూలతలను మరింతగా పొందొచ్చు.
మీరు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి శివునికి జలాభిషేకం లేదా పాలాభిషేకం చేయటం ఉత్తమం. శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయను ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించటం వలన మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు, భయాలు దూరమవుతాయి. ఆర్థిక ఇబ్బందులను అధిగమించటానికి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్రని పువ్వులతో పూజ చేసి కనకధార స్తోత్రాన్ని పఠించండి. అలాగే పేదవారికి, ముఖ్యంగా మహిళలకు మీ శక్తి కొలది ఎర్రని వస్త్రాలను లేదా ఎర్రని పండ్లను దానం చేయడం వలన లక్ష్మీదేవి కటాక్షం మీకు లభించి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బుకు లోటుండదు. వీరు తరచుగా శత్రువుల నుండి, కంటి దృష్టి నుండి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. దీని నివారణకు ప్రతి అమావాస్య రోజున మీ ఇంటి చుట్టూ దిష్టి తీయించుకోవటం, గుమ్మడికాయను లేదా కొబ్బరికాయను దిష్టి తీసి పగలగొట్టడం మంచిది. అలాగే నరసింహస్వామిని ఆరాధించటం, నరసింహ కవచాన్ని పఠించటం ద్వారా శత్రువుల పీడ కుట్రల నుండి విముక్తి లభిస్తుంది. మీ ఇంట్లో ఎప్పుడూ సానుకూల వాతావరణం ఉండటానికి ప్రతిరోజు సాయంత్రం వేళలో సాంబ్రాణి ధూపం వేయండి. ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను, దుష్ట శక్తులను తొలగించి లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. ఇంటి వాతావరణం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు మీ జీవితంలో పెద్ద పెద్ద మార్పులను తీసుకువస్తాయి. సో చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వృషభ రాశి వారు ఉంటే వారికి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.